చూడండి, వాక్యంలోనికి వెళ్దాం. రెండవ రాజుల గ్రంథము 4వ అధ్యాయము 7వ వాక్యం, 2 Kings chapter 4 and word is 7. ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా అతడు, నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. ఈ సందర్భం ఎలీషా తరంలో జరిగిన సందర్భం ఇది. నిజానికి ఎలీషా దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. అయ్యా సేవకుడా, దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకో, నీ దగ్గర ఒక దాసుడు పనిచేస్తూ ఉండేవాడు కదా, ఆయన చనిపోయాడు, మీకు తెలుసు కదా, మీ దగ్గర ఎంత నమ్మకంగా పనిచేసేవాడో. ఆయన చనిపోయిన తర్వాత అప్పుల వారు వచ్చేసి మా ఇద్దరు కుమారుల్ని కూడా ఏది తీసుకెళ్ళిపోవడానికి మరి సిద్ధపడ్డారు. ఆగండి, నేను వస్తాను, మీ బాకీ తీరుస్తాను అని చెప్పి ఇక్కడికి వచ్చాను. దయచేసి మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని కాస్త బాకీలు తీర్చడానికి ఏదైనా ఒక మార్గాన్ని మాకు చెప్పండి అని అడిగింది. అమ్మా, నీ దగ్గర ఏముంది అని అంటే, నా దగ్గరే ఉందమ్మా, నా దగ్గరే ఉందండి, ఏది ఒక నూనె కుండ మాత్రం ఉంది అని సెలవిచ్చింది. ఓకే, అలాగైతే నువ్వు వెళ్ళు ఇంటికి, నేను చెప్పినట్లుగా చెయ్యి. నూనె కుండ నీ ఇంట్లో ఉంది కదా, అనేక ఎరువు కుండలు తీసుకో, అంటే ఖాళీ కుండలు తీసుకో, తీసుకుని నీ దగ్గరున్న కుండ అందులో ఉన్న నూనె ఒక్కొక్క దానిలోనికి ఒక్కొక్క దానిలోనికి పోస్తూ ఉండు, కుండలు ఎన్నైతే ఉన్నాయో అన్ని కుండలు నింపబడతాయి అని ఎలీషా చెప్పాడు. ఆ మాట ప్రకారంగా గబగబా ఇంటికి వచ్చేసింది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏమండి, తన ఇద్దరు కుమారుల్ని కూడా బయటికి పంపి ఖాళీ కుండలు పట్టుకురమ్మంది. ఖాళీ కుండలు పట్టుకురమ్మంటే మరి ఇద్దరు కుమారులు వెళ్ళి ఆ ఖాళీ కుండలు పట్టుకొస్తూ ఉన్నారు. తన అమ్మకిస్తూ ఉంటే తన అమ్మ ఇంట్లో ఉండి తలుపులేసేసి ఆ కుండలోకి నూనె పోస్తూ ఉంది. పోస్తూ ఉంటే ఒక్కొక్క కుండ ఒక్కొక్క కుండ నిండుతూ ఉంది. ఇలాగున అనేక కుండలు ఆ ఇంట్లో మరి చాలా కుండలు నింపబడ్డాయి. ఇప్పుడు అంటా ఉంది కదా, ఒరే ఇంకా తీసుకురండి రా కుండలు అని అంటే, అమ్మ ఈ వీధిలో ఈ గ్రామం అంతా గిరగిరా తిరిగేస్తాం, ఇంకెక్కడా ఖాళీ కుండలు లేవమ్మా అని అంటే, ఈలోగా చూసేసరికి ఆ కుండలో ఉన్న నూనె నిలిచిపోయింది, ఆగిపోయింది.
గబగబా మరలా ఎక్కడికి వెళ్ళిందంటే ఎలీసా దగ్గరికి వెళ్ళింది. అయ్యా, మీరు ఎలా చెప్పారో అలా చేసాను, నిజంగా ఉన్నది ఒక కుండే కానీ మాకు ఇప్పుడు నూనె అనేక కుండల్లోకి వచ్చేసింది, ఇప్పుడు ఏం చేయమంటారయ్యా అని అడిగింది. అప్పుడు చెప్తున్నాడు ఏమని, ఇక్కడ ఆమె దైవజనుడైన అతని యొద్దకు వచ్చి సంగతి తెలియచెప్పగా ఏమంటున్నాడు, అతడు నీవు పోయి ఆ నూనెను అమ్మి నీ అప్పు తీర్చి మిగిలిన దానితో నీవును నీ పిల్లలను బ్రతుకుడని ఆమెతో చెప్పెను. అన్నట్లుగానే అమ్మేసింది నూనె, బాకీలు తీర్చేసింది. ఏమన్నా ఇంకా సొమ్ము మిగిలింది, ఆ సొమ్ముతో వీళ్ళు బ్రతకడం స్టార్ట్ చేశారు. నేను అంటాను, ఈ వాక్యం అంతటిలో నుండి ఒక ఓడు తీసుకుని మనం ప్రయాణం చేద్దాం. ఏంటా ఓడు, ఏంటా పదము అనేది మనం ఆలోచన చేస్తే, సేవకుడు ఒక మాట చెప్పాడు. ఆ మాట ప్రకారంగా స్త్రీ చేసింది. నిజానికి సేవకుడు చెప్పిన తర్వాత, అయ్యా నేను బాకీల్లో ఉన్నాను, అప్పుల్లో ఉన్నాను అని నీ దగ్గరికి వచ్చాను, నాకు ఏదైనా డబ్బు ఇవ్వు, లేదా బంగారం ఇవ్వు, లేదా వెండి ఇవ్వు, అమ్మేసి వాళ్ళ బాకీలు తీర్చేస్తాను. అంతేగాని ఇంటికెళ్ళు, కుండలో ఉన్న నూనె ఇంకో కుండలోకి పోయి ఏమవుద్ది, అలా పోస్తే ఆ కుండలో ఉన్న నూనె ఈ కుండలోకి వస్తుంది, ఈ కుండ ఖాళీ అయిపోద్ది కదా. ఏంటయ్యా ఏదన్నా ఇస్తే పట్టుకెళ్దాం, నేను వచ్చాను బాకీలు తీర్చుకుందామని మీరు ఎలా మాట్లాడతారేంటి అనాలి. అలాగ అన్నదా? అనలేదు. అనకుండా ఏం చేసింది? సేవకుడు ఎలా చెప్పాడో, ఎలీసా ఎలా చెప్పాడో అలాగునే ఈమె చేసింది. సేవకుడు చెప్పినట్లుగా చేసింది కాబట్టి ఈమె జీవితం మార్చబడ్డది. ఈమె జీవితంలో కార్యం జరిగింది. ఈమె కార్యాన్ని పొందుకున్నది. ఆ కార్యం ఎటువంటి కార్యమట? ఆశ్చర్యమైన కార్యం, అద్భుతమైన కార్యం, సాదాసీదా కార్యం కాదు. అన్ని కుండల్లోనికి నూనె రావడం అంటే సాదాసీదా కార్యము కాదు. అటువంటి కార్యాన్ని పొందుకుంది అంటే కేవలము ఒకటే, ఆ సేవకుడు ఎలా చెప్పాడో అలాగున చేసింది. ఇప్పుడు ఈ మాట ప్రకారంగా మనం ఆలోచన చేస్తే సేవకుడు ఎలా చెబితే అలా చేయాలి మనం. మీరు చేస్తూ ఉన్నారా? మీ సేవకుడు ఎలా చెబితే మీరు అలా చేస్తూ ఉన్నారా? ఆ పరిచర్య చేయి అంటే చేయాలి, ఉపవాసం చేయి అంటే ఉపవాసం చేయాలి, 7 వారాలు ఆలయానికి రా, ఇలా చేయి అని అంటే అలా చేయాలి. ఎలాగును చెయ్యి అని ఒక సేవకుడు మీకు బోధించాడు అని అంటే మీరు అలా చేయాలి. సేవకుడు నోట్లోంచి వచ్చిన మాటను దేవుడు రూఢిపరుస్తాడు. ఆయన మాట క్రింద పడకుండా చేసుకుంటా వస్తాడు. ఎందుకంటే సేవకునికి దేవునికి ఉన్న సంబంధాన్ని బట్టి, సహవాసాన్ని బట్టి, స్నేహాన్ని బట్టి దేవుడు సేవకుని యొక్క మాట నెరవేరుస్తాడు కనుక సేవకుడు ఎలా చెప్పాడో మీరు అలా చేయాలి. అప్పుడు మీకు దీవెన కలుగుద్ది, మీ జీవితంలో వెలుగు కలుగుద్ది.
ఒక్క మారు మీరు గ్రహించండి. మీ సేవకుని మాట మీరు వింటున్నారా? వినాలి. మీరు వింటే మీకు బాగా వస్తుంది. నేను చేస్తున్న పరిచర్యల్లో ఒక చోట ప్రతి ఆదివారం నేను మీటింగ్కి వెళ్తూ ఉండేవాడిని. ఆ మీటింగ్కి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేసేవారంటే, ఇంటికి వారు మా కుటుంబం అంతటికి భోజనం పెడతా ఉండేవారు. మేము నలుగురికి ప్రతి ఆదివారం భోజనం పెడతా ఉండేవారు. నేను అనుకుండేవాడిని తినేటప్పుడు, అరే ఇలా కష్టపెట్టేస్తున్నా, ప్రతి ఆదివారం భోజనం పెడుతున్నారు, వీళ్ళు పెట్టింది పైగా చాలా మంచిగా నీసు కూరేసి పెడుతున్నారు. చేప, కోడిగుడ్డు, చికెను, మటను, ఏదో ఒకటి, రొయ్యో ఏదో ఒకటి నీసేసి ప్రతి ఆదివారం పెడతా ఉన్నారు. అలా పెడతా ఉంటే నాకు బాధ వచ్చేస్తూ ఉండేది. ఇలా కష్టపెట్టేస్తున్నావురా బాబు, ఏదో టీ ఇస్తే వెళ్ళిపోతాం కదా, ప్రతి ఆదివారం పెట్టాలి ఇంత అలాగా, ఇలా పెట్టాలంటే కనీసం ఖర్చు అవుద్ది కదా, ఒక 500 600 ఖర్చు అవుద్ది కదా, లేకపోతే 1000 ఖర్చు అవుద్ది కదా, ఇలా ప్రతి ఆదివారం మన కోసం ఇలా పెడుతున్నారా అని బాధపడిపోతూ ఉండేవాడిని. అలా కొన్నాళ్ళకి ఏం చేశానంటే ఇంకా అక్కడ ప్రార్థనే మానేసాను నేను. ప్రార్థనే మానేసాను. కానీ ఏమండి, ఏది ఆ బాధ ఎప్పుడైతే నేను ఇలా అనుకున్నానో, ప్రార్థన మానేశాను కదా, ప్రార్థన మానేసిన తర్వాత అమ్మయ్య ఈ బాధ తప్పిందిరా బాబు, ఆ ఇంటి దగ్గర ఏది భోజనం చేయడం తప్పింది, వాళ్ళ కష్టపెట్టడం నాకు తప్పిందిరా బాబు అని ఇలాగున కాస్త ఏమండి ఆ మనసు కలిగి ఇంకా అక్కడ నుండి యథావిధిగా ఇంకొక చోట ప్రార్థనకి అలా మొత్తం మీద యథావిధిగా నడుస్తూ ఉన్నాను. అయితే ఒక 2 సంవత్సరాలు పోయిన తర్వాత ఆయన ఫోన్ చేశాడు, అయ్యా పాస్టర్ గారు ఇల్లు బాగు చేయించుకున్నామండి, ప్రార్థన చేయడానికి రండి అని అన్నాడు. వెళ్ళాను. వెళ్ళేసరికి ఆ ఇల్లు ఎలాగుందంటే ఇంద్రభవనం లాగా ఉంది. పైగా రెండవ స్టేరు కూడా వేసారు. మొత్తం టైల్స్ కానివ్వండి, గోడలు ఏది మొక్కు పెట్టడం కానివ్వండి, సీలింగ్లు కానివ్వండి, అసలు లోపలికి అడుగు పెట్టగానే ఎలా ఉంది అంటే చాలా అందంగా ఉంది. ఒక్క మాటలో ఇంద్రభవనం లాగున ఉంది. ఆలోచిస్తూ గతంలో ఇల్లు ఎలాగుంది కదా, ఏదో సాధారణమైన ఇల్లు, లోపల ప్లాస్టింగ్లు కూడా లేవు, డాబాయే కానీ ప్లాస్టింగ్లు కూడా లేవు, మరి ఇప్పుడేంటి ఇంత అలాగుంది, ఇంత ఆశీర్వాదం వీళ్ళకి ఎలా వచ్చేసింది అని ఎలాగ నేను ఆలోచన చేస్తూ ఉన్నాను. దేవుడు బాగా దీవించాడు అని ఆలోచన చేస్తూ ఉన్నాను. అప్పుడు దేవుడు అంటున్నాడు, నేను ఎన్నుకున్న సేవకుడు ఒక ఇంట్లో భోజనం చేస్తే ఇదిగో ఆ ఇంటిని ఇలాగును చేస్తాను అని అన్నాడు. ఆ మాట వినగానే నాకు సంతోషం వచ్చేసింది. ఓరు నాయన, ఆ రోజు ఎంత బాధపడిపోయినా ఇంట్లో భోజనం చేయడానికి, తిన్నదా బహుశా ఒక 2 నెలలు 3 నెలలు తినుంటాం, కానీ ఇప్పుడు వచ్చిన ఆశీర్వాదాన్ని చూస్తే వారు జీవితాంతకాలం అనుభవిస్తారు. అటువంటి ఆశీర్వాదాన్ని ఏమండి వారి ఇంట్లో చేసేది. ఒక సేవకుడు ఇంట్లో అడుగు పెట్టాడంటే ఆ ఇంటికి దీవెన. ఇలాగున ఆలోచన చేస్తే సేవకుడు ఒక మాట చెప్పాడా, ఆ మాట ప్రకారంగా మీరు వినాలి.
ఈరోజు మన టాపిక్ ఏంటో తెలుసా? మాట వినాలి. అందులో మొదటి మాట ఏంటో తెలుసా? సేవకుని మాట వినాలి. ఎవరి మాట వినాలట? సేవకుని మాట వినాలి. చాలామందికి సేవకుని మాట అంటే పడదు. ఆయన అలాగే చెప్తాడులే, ఆయనకి పనే ఉంది. ఆదివారం వచ్చేసరికి ఆ ఆలయము ఈ ఆలయం ఇలా 2-3 ఆలయాలు ఉన్నాయి చూసుకుంటా వస్తున్నాడు, చెప్పేసి వెళ్ళిపోతాడు. ఆయన పనే అది. ఆయన ఎలా చెప్తే అలా నడవడం అనేది. ఊరుకో, ఆ కూడా మనకెందుకు, మనం వస్తున్నామా ఆలయానికి, వాక్యం వింటున్నాం, వెళ్ళిపోతున్నామా, అంత మటుకు చాలు. ఇలా ఉంటారే కానీ కొంతమంది, అరే సేవకుడు ఇలా చేయమన్నాడు కదా, మనం ఇలా చేయాలి. ఇప్పుడు ఉపవాస కూటాలు జరుగుతున్నాయండి. ఉపవాస కూటాల్లో నిజానికి ఏది, మీరంతా ఉపవాసం చేయండి, ఈ 3 రోజులు ఉపవాసంలో ఉండండి అని సేవకుడు అన్నాడు అనుకోండి, 3 రోజులు చేస్తారా అందరూ? అందరూ చేయరు, వినరు కొంతమంది. మరి ఏం చేస్తారట? అయ్యా మరి షుగర్ అండి నేను ఉండలేనండి, బీపీ అండి నేను ఉండలేనండి అని మానేస్తారు కొంతమంది, ఎగనాం పెట్టేస్తారు. ఆలయానికైతే వస్తారు, ఉపవాస కూటాలకైతే వస్తారు, కానీ ఉపవాసం ఉండరు. అంటే పాస్టర్ చెబితే వినరు కొంతమంది. మరి డాక్టర్ గారు చెబితే, అమ్మా జ్వరం వచ్చింది కదా నీకు, ఈరోజు రేపు తినమాకు, ఈరోజు ఏది జావ తాగు, రేపు కూడా జావే తాగు, ఎల్లుండి నుండి అప్పుడు భోజనం చేద్ది కానీ అని అంటే, అలాగేనండి ఎల్లుండి సారేసి తినమంటారా లేకపోతే మరి ఏది ఇంకో రకంగా తినమంటారా అని అడుగుతారు. అంటే ఈ 2 రోజులు కూడా ఏం చేస్తారట, డాక్టర్ గారు ఎలాగున చెప్పారో అలాగున ఏమండి తినకుండా ఉంటారు. మరి పాస్టర్ గారు చెప్పినప్పుడు ఉపవాస కూటాల్లో ఉపవాసం ఉండొచ్చు కదా, ఉండరు. సేవకుడు ఒక మాట చెప్పాడంటే ఆ మాట ప్రకారంగా నువ్వు చెయ్యాలి, అప్పుడు నీ జీవితం బాగుపడుతుంది. సేవకుడు చెప్పిన మాట ఏ మాత్రం కూడా దాటకుండా నువ్వు చేస్తే నిశ్చయముగా దీవించబడతావు, ఖచ్చితంగా దీవెన చూస్తావు. పక్కా అంటారా? పక్కా, షూర్. నిశ్చయముగా ఆయన ఇచ్చే ఆశీర్వాదాన్ని నువ్వు పొందుకుంటావు. అందుకే సేవకుని మాట నువ్వు వినాలి. ఈ మాట ఎక్కడ మనకి కనిపిస్తుంది అంటే నిర్గమకాండములో 39వ అధ్యాయంలో 42వ వాక్యంలో మనకు కనిపిస్తుంది. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఇజ్రాయేలీయులు ఆ పని అంతయు చేసిరి. యెహోవా దేవుడు మోషేకు చెప్పారు, ఆజ్ఞాపించారు. ఈ మోసే ఇజ్రాయేలీలకు చెప్పాడు. ఇజ్రాయేలీలు మోసే ఎలాగుని చెబితే అలా చేశారు. ఈ మోసే ఎవరు? దేవుడు ఎన్నుకున్న సేవకుడు. అంటే సేవకుని మాట ఇజ్రాయేలీయులు ఏమంటే విన్నారు, ఆ మాట ప్రకారంగా చేశారు. మీరు వింటున్నారా మీ సేవకుని మాట? మీ సేవకుని మాట ప్రకారంగా మీరు చేస్తున్నారా అనేది నా ప్రశ్న ఈరోజు. మీ సేవకుడు మీకు ఏం చెప్పాడు, మీరేం చేస్తున్నారు?
మీ సేవకుడు ఎక్కడుండమని చెప్పాడు, మీరు ఎక్కడికి పోతున్నారు? అయ్యా నేను మరి వైజాగ్ వెళ్దాం అనుకుంటున్నాను, కాస్త అప్పులు ఉన్నాయి నాకు, మీరు ప్రార్థనలో పెట్టండి అని అంటే సేవకుడు వద్దు నాన్న, అలాగా ఆత్మీయ జీవితాలు పాడైపోతాయి, ఆలయానికి దూరం అవ్వకూడదు, సంఘానికి దూరం కాకూడదు, నువ్వు సంఘంలోనే ఉండాలి, దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేస్తాడు, బాకీలు తీరుతాయి, నేను ప్రార్థనలో పెడతాను, నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు నాన్న అని పాస్టర్ గారు చెప్పారు. ఈయన ఏం చేయాలి? మానేయాలి కదా. ఆయన అలాగంటే ఆయన కూడా ఎందుకు, నా బాకీలు ఆయన తీరుస్తాడంటే ఏమన్నానే అనేసి ఈయనకు కూడా తర్వాత ఇంకా చెప్పకుండా ఎక్కడికి సిటీకి వెళ్ళిపోతాడు, వైజాగ్ లేదా హైదరాబాద్ లేదా విజయవాడ, ఏది పెద్దగా ఉంటే సిటీ దగ్గరగా అక్కడికి వెళ్ళిపోతారు. కొన్నాళ్ళు పోయిన తర్వాత ఒకవేళ డబ్బు సంపాదించవచ్చు, కానీ ఆత్మీయ జీవితాలు గుల్లైపోతాయి. ఎందుకని? సంఘానికి దూరం అయిపోతే దేవునికి దూరం అయిపోతారు. సరైన వాక్యం అందకుండా, సరైన ప్రార్థన చేయకుండా, సరిగ్గా భక్తిలో ఎదగకుండా దేవునికి దూరం అయిపోతే ఎన్ని సంపాదిస్తే సుఖం, ఎన్ని సంపాదిస్తే సుఖమేముంది? జీవితాలు తారుమారైపోతూ ఉన్నాయి. కొంతమంది జీవితాలు మాట ప్రకారంగా నడవట్లేదు. సేవకుడు చెప్తూ ఉంటే ఆ మాట ప్రకారంగా నడవట్లేదు. ఇప్పుడు నిజానికి ఒక చెట్టు ఉందండి, ఒక కొమ్మ విరిచి పక్కన పెట్టాం. పక్కన పెట్టామంటే విరవగానే పచ్చగానే ఉంటుంది, కానీ ఒక గంటకి ఏమైపోద్ది? వడిలిపోతుంది. ఓ రోజుకి ఏమైపోద్ది? ఎండిపోతుంది. వాడిపోయి ఎండిపోయి దాని పరిస్థితి చెట్లాగా ఉంటుందా లేకపోతే పాడైపోయిన దానిలాగా ఉంటుందా? ఎండిపోయే జీవితాన్ని పోగొట్టుకున్న దానిలా ఉంటుంది. ఎందుకంటే ఈ కొమ్మ చెట్టుకున్నంతసేపే పచ్చదనం, ఎరవబడ్డదా ఈ చెట్లో ఉన్న సమురు కొమ్మలోకి వెళ్దా, ఇక అంతే సంగతులు, దాని పని అయిపోయిందని అర్థం. సంఘంలో ఉన్న నిన్ను ఈ అపవాది ఏం చేస్తాడు అంటే సంఘానికి దూరం చేస్తాడు. మొదటిగా సంఘానికి దూరం చేశాడంటే అంతే చాలు, ఇక సంఘంలో వచ్చే సమురు, సంఘంలో ఉన్న వాక్యము, సంఘంలో ఉండే ప్రార్థన నీకు అందదు. ప్రార్థనకు దూరం అయిపోతావు, సంఘానికి దూరం అయిపోతావు, దేవునికి దూరం అయిపోతావు, భక్తికి దూరం అయిపోతావు. అంతే సంగతులు. ఇక ఉండే కొలది వడిలిపోయి వడిలిపోయి నీ జీవితాన్ని పోగొట్టుకుంటావు. ఇవన్నీ తెలిసిన పాస్టర్ నువ్వు వెళ్ళొద్దు అని అంటాడు. విన్నారా మీరు మీ సేవకుని మాట? మీ సేవకుడు ఏం చెప్పాడు మీకు? మీరేం చేస్తున్నారు? ఎక్కడ ఉండమంటే అక్కడ ఉండాలి, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్ళాలి. వెళ్ళేవారు కూడా ఉన్నారు. ఎందుకంటే దేవుడు వెళ్ళమంటాడు ఒక కుమారు, కొందరిని వెళ్ళమంటాడు, వేరే దేశం వెళ్ళమంటాడు, వేరే రాష్ట్రం వెళ్ళమంటాడు, వేరే సిటీకి వెళ్ళమంటాడు, వేరే ప్రాంతానికి వెళ్ళమంటాడు. వాళ్ళ ద్వారా దేవుడు అనేక కార్యాలు అక్కడ చేయడానికి, ఆయన సువార్త అనేక మందికి అందించడానికి కొంతమందిని దేవుడే వెళ్ళమంటాడు. అప్పుడు వెళ్ళొచ్చు, తప్పేమి లేదు.
కానీ దేవుడు వెళ్ళమనకుండా కానీ వెళితే ఖచ్చితంగా నష్టపోతారు. అయినా కొంతమందికి ఎలా కనిపిస్తుంది అంటే బయటికి వెళ్ళిపోవటం, దూరంగా వెళ్ళిపోవటం, దూరపు కొండలు నునుపు అన్నట్లు కనిపిస్తుంది. దూరపు కొండలు నునుపే, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలుగానే ఉంటుంది ఆ కొండ కూడా, దాంట్లో ఏమీ ప్రత్యేకత ఉండదు. ఇప్పుడు ఒక చోట కోళ్ళ ఫారం ఉంది. అందులో వారానికి ఒక మారు ఒక మిషన్ పట్టుకొచ్చి అక్కడ పెడతా ఉండేవారు. ఏంటా మిషన్ అది? బరువుగా ఉన్న కోళ్ళన్నిటినీ కూడా ఆ మిషన్ లోపలికి లాక్కుంటూ ఉంటుంది. లోపల బొచ్చంతా పీకేసి వాటిని కైమ కింద కొట్టేస్తూ ఉంటుంది. ఎప్పుడైతే మిషన్ పట్టుకొచ్చి కోళ్ళ ఫారంలో పెట్టారో ఏమండి, కోళ్ళు లైన్గా వస్తూ ఉన్నాయి ఆ మిషన్ దగ్గరికి. అది తక్కువగా ఉంటే లోపలికి లాక్కోదు, దానికి సరిపడా ఉంటే ఏది 3 కేజీలు రావాలి కోడి అని అంటే 3 కేజీలు వస్తే లోపలికి లాక్కుంటుంది. అది కానీ 2 కేజీలే ఉంది అని అంటే లోపలికి లాక్కోదు. అది ఆ మిషన్కున్న ఆ వాడుక పెట్టారు, అలాగే ఆ సిస్టమ్ పెట్టారు దానికి. ఈ కోళ్ళు లైన్గా మిషన్ దగ్గరకు వస్తూ ఉన్నాయి. వస్తూ ఉంటే ఏమండి, సరిగ్గా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని లోపలికి లాక్కుంటూ ఉంది. ఇందులో ఒక బక్క కోడి ఉంది. బక్క కోడి గట్టిగా ఉంటే కేజీన్నర 2 కేజీలు ఉంటుంది. ఇది దగ్గరికి వెళ్ళేసరికి దీన్ని పక్కకు గెంటేసింది ఆ మిషన్. లావుగున్న వెనకాల దాన్ని లాగేసుకుంది. బక్క కోడి అనుకుంది, ఇదేంట్రా బాబు, ఈ మిషన్లో ఏముందో ఏంటో, నన్ను లాక్కోలేదు, అన్ని కోళ్ళు వెళ్ళిపోతున్నాయి లోపలికి, నేను వెళ్ళలేకపోతున్నాను, లోపల ఏదో ఉంది, అన్నీ చూస్తున్నాయి, లోపలికి వెళ్ళి నేను చూడలేకపోతున్నాను, అన్నీ అనుభవిస్తున్నాయి కానీ నేను అనుభవించలేకపోతున్నాను, లోపలికి ఏదైనా వెళ్ళాలి అని అనుకుంది. అని అనుకుని అలాగే చూస్తుంది అన్ని కోళ్ళని. ఒక్కో దాన్ని లాక్కుంటుంది, ఒక్కో దాన్ని పక్కకు గెంటేస్తుంది, ఒక్కో దాన్ని లాక్కుంటుంది, ఒక్కో దాన్ని పక్కకు గెంటేస్తూ ఉంది. ఇవన్నీ నిదానించి అలాగే చూస్తూ ఉంది బక్కకోడి. లావుగా ఉన్న వాటినేమో లాక్కుంటుంది, సన్నంగా ఉన్న వాటినేమో వదిలేస్తూ ఉంది. ఇది గ్రహించింది, ఓహో అంటే లావుగా ఉంటే లాక్కుంటుందా ఇది, సన్నంగా ఉంటే లాక్కోదా, ఓ పని చేస్తాను, మరలా వారానికి వస్తుంది కదా ఈ మిషను, ఈసారి నేను గట్టిగా తినేసి బలిసిపోయి లావుగా అయిపోతే మిషన్ లాక్కుంటుంది లోపలికే అని ఇక తింట మొదలెట్టిందండి. ఈ వారం అంతా తినడం, దాన్ని తినేస్తుంది లాక్కుని, దీన్ని తినేస్తుంది లాక్కుని, ఈ ఏక తినడమే. ఈ వారానికి ఏమైపోయిందంటే లావు అయిపోయిందండి. లావు అయిపోయిన తర్వాత ఈలోగా మిషన్ తీసుకొచ్చారు, మరలా పెట్టారు. పెట్టగానే కోళ్ళని లైన్గా వస్తూ ఉన్నాయి. పదండి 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 అని ఈ కోడి కూడా వచ్చింది లైన్లోనికి. దాని ముందర బక్క కూడా ఉంది. ఇలాగున్నావేంటి, సన్నంగా ఉండేదానికి నచ్చ, లావుగా ఉండాలి అని అందే. మరి ఏం చేస్తాం, ఇలా కొన్నాను నేను అని అది ఎదరికి వెళ్ళేసరికి దాని పక్క గంటేసింది. గిండేస్తుంది మరి, దానికి నచ్చదా, సన్నగా ఉంటే లావుగా ఉండాలి నాకులాగా అని అందే. ఇది వెళ్ళింది. ఇది వెళ్ళేసరికి దీన్ని చక్కగా లోపలికి లాక్కుంది. లోపలికి లాక్కోగానే గంతులు లోపల గంతులు వేసేస్తుంది. అర్రే భలే భలే భలే, ఏది నన్ను లాగేసుకుంది లోపలికి, నాలుగు వచ్చిన లోపల ఏముందో చూద్దాం అనుకునే లోపు సరిగ్గా లోపల తిప్పి తిప్పింది, బొచ్చంతా ఊడిపోయింది. ఇదేట్రా బాబు బొచ్చంతా ఊడిపోయింది అనుకునే లోపే ఇంకోటి మొత్తం మీద కత్తులు వచ్చేసి టకటక నరికి పడేసి ముక్కలు అయిపోయింది. ఓరు బాబు చచ్చిపోయింది రా బాబా, లోపలికి ఎందుకు వచ్చాను రా బాబా అనుకుంది. లోపల ఏదో ఉందనుకుంది, ఏముంది? ప్రాణాలు తీసేసేది ఉంది. దూరంగా ఏదో ఉందనుకుంటారు కొంతమంది. దూరంగా ఏముంది, నునుపుగా ఉంది, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మామూలే. ఆత్మీయ జీవితాన్ని గుల్ల చేసేసేది ఉంది అక్కడ. సైతానగాడు సంఘానికి దూరం చేసేయడానికి, సైతానగాడు దేవునికి దూరం చేసేయడానికి, సైతానగాడు ఏది పాస్టర్ గారికి దూరం చేసేయడానికి చేసిన పని పన్నాగం పన్నాడు. దానికి నువ్వు లోబడిపోయావనుకో, నీ జీవితం పాడైపోతుంది. దేవుడు ఎలామంటే ఎల్లు, తప్పేం లేదు. దేవుడు వద్దు అన్నాడంటే మానే, నీ జీవితం బాగుంటుంది. చెయ్యొద్దు అంటే మానే, నీ జీవితం బాగుంటుంది. సేవకుని మాట వినాలి. మన జీవితాలు బాగుపడాలంటే సేవకుని మాట వినాలి. దేవుడు ఎన్నుకున్నాడు, దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు, దేవుడు ఎన్నో అనుభవాలు ఇచ్చాడు. అన్ని అనుభవాలు ఇచ్చి దేవుడు నడిపిస్తూ ఉంటే ఆ సేవకుని మాట కొట్టేస్తావా? ఆ సేవకుని మాట తీసేస్తావా? ఆయన కోసం ఏమైనా సేవ చేస్తున్నాడా? నీ కోసం సేవ చేస్తున్నాడా? నీ కోసం చేస్తున్నాడు. ఆయన పనులన్నీ మానేసుకుని, ఆయన వ్యాపారాలన్నీ మానేసి, ఆయన ఉద్యోగం మానేసి, ఆయన ఏది ఆ వ్యవసాయం మానేసి, ఆయనకి 4 రూపాయలు వచ్చే పనులన్నీ మానేసి ఏది ఖాళీగా ఉంటా ఉండి సేవ మొదలుపెట్టాడంటే నీకోసం మొదలుపెట్టాడు, నీకోసం చేస్తూ ఉన్నాడు. మరి నీకు మంచిగా చేస్తాడు కదా, నీకు చెడ్డ ఎందుకు చేస్తాడు ఆయన? దేవుడు చెప్పగా, దేవుడు ఎన్నుకోగా నీకోసం సేవ చేస్తూ ఉన్నాడు, నీకోసమే ప్రార్థన చేస్తూ ఉన్నాడు, రాత్రి పగళ్ళు నీకోసమే ఉపవాసం చేస్తూ ఉన్నాడు, నీకోసమే కదా ఆయన జీవించేది, సేవ చేసేది. మరి నీకెందుకు అన్యాయం చేస్తాడు? నీకెందుకు ఎవడు చెడ్డగా చెప్తాడు? ఒక్కసారి ఆలోచించు. You thinking, నీ జీవితం బాగుంటుంది. నీ సేవకుడు ఎలాగుని చెబితే నువ్వు అలాగొచ్చేయి, నీ జీవితం బాగుంటుంది. ఇంకా వెళ్దాం, రెండో మాటలోకి వెళ్దాం. చూడండి, ఏది పౌలు గారు రాసిన పత్రిక ఎఫెసీ 6వ అధ్యాయం 1వ వాక్యం, Ephesians chapter 6 and what is 1. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మమే. ఈ మాట కూడా పౌలు చెప్పాడు, ఎఫెసీలో ఉన్న సంఘానికి చెప్పాడు. ఏమని? పిల్లలారా అని మొదలుపెట్టాడు. ఏమని మొదలుపెట్టాడు? పిల్లలారా అని మొదలుపెట్టాడు. మొదలుపెట్టి ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి.
ఇది ధర్మమే. మీ తల్లి మాట వినండి, మీ తండ్రి మాట వినండి, ఇది ధర్మమే, వాక్య ప్రకారంగా ధర్మమే ఇది. అయినా పాత నిబంధన గ్రంథంలోనే చెప్పాడు దేవుడు మనకి, తన ప్రజలైన ఇజ్రాయేలీలకు చెప్పిన మాట అది. ఏమని చెప్పాడు దేవుడు? నిర్గమకాండములో 20వ అధ్యాయంలో 12వ వాక్యం ఏమని చెప్పాడు ఆయన? నీ తల్లిని తండ్రిని సన్మానించు అని అన్నాడు. పదాజ్ఞల్లో ఒక ఆజ్ఞది, నీ తల్లిని తండ్రిని సన్మానించు, గౌరవించు. చాలామంది ఎలా ఉన్నారు? గౌరవించట్లేదు. ఆడికేం తెలుసు అండి, 3వ తరగతి చదివాడు, ఆడికేం తెలుసు, అన్ని అడుగుతారండి, నన్ను అడగండి నేను చెప్తాను, నేను 30వ తరగతి చదివాను. చదివించింది ఎవరు? నీ తండ్రే కదా. నీ చదువు నీ తండ్రిని గౌరవించేటట్లుగా చేయాలి, అది సరైన చదువు. అంతేగాని నీకు అహంకారాన్ని తీసుకొచ్చిందంటే అది సరైన చదువు కాదు. నీ స్టడీ ఎప్పుడూ కూడా ఏది నీ తల్లిని గౌరవించేటట్లుగా, పెద్దలను గౌరవించేటట్లుగా, దేవుని గౌరవించేటట్లుగా, ఏమండి ఇరుగు పొరుగు వారిని గౌరవించేటట్లుగా చేయాలి. నీ చదువు అటువంటి చదువు అయి ఉండాలి, అది సరైన చదువు అది. అంతేగాని నువ్వు చదువుకున్న స్టడీ, నీ స్టడీ అహంకారాన్ని తీసుకొచ్చేసి, గర్వాన్ని తీసుకొచ్చేసి, నేను చదువుకున్నాను, నా ఈదులో ఇంకెవడో లేడు, నేను చదివినంత చదువు ఎవడో చదవలేదు, నా గ్రామంలోనే ఎవడో లేడు, నేను బాగా చదువుకున్నాను, డిగ్రీలు డిగ్రీలు చదివేసాను, బిఏలు చదివేసాను, ఏంటనుకుంటున్నావు మరి, నా చదువు అలాగుంది అని గర్వంగా మాట్లాడుతూ ఉంటే అది సరైన ఆత్మీయ జీవితం కానే కాదు. నీ తల్లిని గౌరవించు, నీ తండ్రిని గౌరవించు, నీ పెద్దలను గౌరవించు, నీ కుటుంబీకులను నీకన్నా పెద్దవారిని గౌరవించు, నీ వీధిలో ఉన్న వారిని గౌరవించు, నీ గ్రామస్తులను గౌరవించు, అధికారులను కూడా గౌరవించు. నీ చదువు ఎదుటి వారిని గౌరవించేటట్లుగా నిన్ను తయారు చేయాలి, అది సరైన స్టడీ. అంతేగాని అవే లేదండి దానికేం తెలుసండి, వంకాయ పులుసు మా అమ్మకేం తెలుసు అన్నావంటే నీకేం తెలుసు నిమ్మకాయ పులుసు అని అనుకుంటాడు వెనకాల ఉన్నవాడు. అంటే తల్లిని ఇట్టి తీసి పడేస్తారు, తండ్రిని ఇట్టి తీసి పడేస్తారు. కనీ పెంచి పెద్దవారిని చేసి చదివించి ప్రయోజకులు చేసి జాబ్ వచ్చేవారుగా చేసి ఏది అనేక రకాలుగా ప్రయోజకులు చేస్తే వీళ్ళు ఎలాగున్నారట? దానికేం తెలుసండి, ఈడికేం తెలుసండి, నాకైతే అన్నీ తెలుసండి అన్నట్లుగా. నువ్వు పుట్టినప్పుడు నీకు అన్నీ తెలిసిపోయినాయా? నీ తల్లి నిన్ను కన్నప్పుడు నీకు అన్నీ తెలిసిపోయినాయా? ఎక్కడ కూర్చోబెడితే అక్కడే కూర్చున్నావు, బట్టలు వేసుకుంటే బట్టలు వేస్తే వేయించుకున్నావు, వేయకపోతే వేయించుకోలేదు. అంటే పాలిస్తే త్రాగావు, పాలు ఇవ్వకపోతే త్రాగలేదు, అన్నం తినిపిస్తే తిన్నావు, అన్నం తినిపించకపోతే తినలేదు. అంటే నీకేం తెలుసు? నీ తల్లే కదా అన్నీ చేసింది, దానికేం తెలుసు అండి అంటావు దేనికి? నీ తల్లిని గౌరవించు, నీ తండ్రిని గౌరవించు, నీ జీవితం బాగుంటుంది.
అంటే రెండవదిగా మనం ఆలోచన చేస్తే ఏమండి, తల్లిని తండ్రిని గౌరవించాలి. అలాగనే మూడవ మాట కూడా మనం చూద్దాం. చూడండి, ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 1వ వాక్యం. నీవు నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని నేడు నేను నీకు ఆజ్ఞాపించుచున్న ఆయన ఆజ్ఞలన్నిటినీ అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడు యెహోవా భూమి మీదనున్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును. ఈ మాట చూడండి ఎంత అద్భుతంగా ఉందో. నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని అంటే వింటే భూమి మీద ఉన్న సమస్త జనముల కంటే నిన్ను హెచ్చించును, హెచ్చిస్తాడు. అంటే మూడవదిగా దేవుని మాట వినాలి. మాట వినాలి అనేది మన టాపిక్ అయితే అందులో థర్డ్ వర్డ్ ఏంటి? దేవుని మాట వినాలి. దేవుని మాట ఎప్పుడైతే విన్నావో ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుని నిన్ను హెచ్చింపజేస్తాడు ఆయన. అటువంటి జీవితం నీకు కలగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుతూ ఉన్నాడు. ఆయన మాట విను. ఆయన మాట వింటే నీ జీవితం బాగుంటుంది. అంతేగాని ఆయన మాట అంటే అలాగే ఉంటుందండి, ఆయన మాట ప్రకారం నడిచేవాడు ఎవడున్నాడండి? ఎందుకు లేరు? బోల్డంతమంది. నువ్వు లేవేమో. ఆయన కోసం ప్రాణం పెట్టడానికి కూడా సిద్ధంగా ఉన్నవారు ఎందరో. ఆయన మాట వినడం ఏంటి? కేవలం ప్రాణమే పెడతారు. అటువంటి విశ్వాసులు ఎందరో ఉన్నారు. ఆ జాబితాలో నువ్వున్నావా? ఉండు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు నేర్పిస్తూ ఉన్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆ జాబితాలో నువ్వు కూడా ఉండు, ఉండాలని కోరుతూ ఉన్నాడు ఆయన. నువ్వు ఉంటే నీ జీవితం బాగుంటుంది, నువ్వు ఉంటే నీ కుటుంబం బాగుపడుతుంది. ఆ జాబితాలో నువ్వు ఉంటే నీ బ్రతికే మార్చబడుతుంది. సో మనమంతా కూడా దేవుని మాట వినేవారిగా ఉండాలి. మాట వినాలి. మన టాపిక్ అయితే ఫస్ట్ వర్డ్ సేవకుని మాట వినాలి, సెకండ్ వర్డ్ తల్లిదండ్రుల మాట వినాలి, థర్డ్ వర్డ్ దేవుని మాట వినాలి. అప్పుడు కదా మన జీవితాలు బాగుపడతాయి. ఒక రోజున నాలుక అందట పళ్ళతో మాట్లాడుతుంది ఇంతగా నాలుక. పళ్ళు పళ్ళు నిజంగా మీరు నాకెంతో సహాయం చేస్తూ ఉన్నారు, ఏవి బాగా గట్టిగా ఉన్న పదార్థాలన్నీ కూడా చక్కగా నమిలేసి నమిలేసి నాకు అందిస్తూ ఉన్నారు, అవి నాకు చాలా రుచికరంగా ఉన్నాయి, మీరు ఎంతో నాకు సహాయం చేస్తున్నారు కదా, నేను కూడా మీకు ఏదో ఒక సహాయం చేయాలన్న ఆలోచన నాకు వచ్చింది, ఏం చేయమంటారు అని అంది. పళ్ళు అంటాయి కదా, అమ్మ తల్లి, ఎవరైనా ఏదన్నా మాట్లాడుతూ ఉంటే ఏది నువ్వు వంకరగా మాట్లాడకు, నువ్వు వంకరగా మాట్లాడేవనుకో పళ్ళు పగిలిపోతాయి, పళ్ళు రాలిపోతాయి అంటా ఉన్నారు కదా, అలాగని రాలగొట్టేశారనుకో మా పని అయిపోతుంది, నువ్వు మౌనంగా ఉండు ఆ టైంలో, అంతే చాలు అన్నాయట. అంటే నోటి మాట సరిగా లేకపోతే పళ్ళు ఏమైపోతాయి? రాలిపోతాయి. నోటి మాట సరిగ్గా ఉండాలి. దేవుని దగ్గర మాట్లాడుతున్న ప్రతి వర్డ్ ఖచ్చితంగా ఎలా మాట్లాడాలి? జాగ్రత్తగా మాట్లాడాలి, జాగ్రత్తగా మాట్లాడాలి. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలి. దేవునితో మాట్లాడుతున్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. మన జీవితాలు బాగుంటాయి. సో మనమంతా కూడా దేవుని మాట వినేవారిగా ఉండాలి. మన టాపిక్ ఏంటి? మాట వినాలి. మన టాపిక్లో ఫస్ట్ వర్డ్ ఏంటి? సేవకుని మాట వినాలి. మన టాపిక్లో సెకండ్ వర్డ్ ఏంటి? తల్లిదండ్రుల మాట వినాలి. మన టాపిక్లో థర్డ్ వర్డ్ ఏంటి? దేవుని మాట వినాలి. ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా దేవా తండ్రి ప్రభువా యేసు క్రీస్తు, అయ్యా ఇదిగో ప్రభువా, ప్రార్థన చేస్తూ ఉండగా మీ కృపాక్షేమములు మెండుగా కలగచేయండి. మీ కృపతో నింపండి, మీ బలముతో నింపండి. ఇదిగో మాతో మాట్లాడిన మాటలను బట్టి వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా సేవకుని మాట వినాలి అని చెప్పారు, తల్లిదండ్రుల మాట వినాలి అని చెప్పారు, అలాగునే మీ మాట వినాలి అని చెప్పారు ప్రభువ. అలాగను వినడానికి మాకు సహాయం చేయండి. అటువంటి మంచి ఆత్మీయ జీవితాలు మాకు దయచేయండి. మీ కృపలో మీ ఆత్మ చేత నడిపింప చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ కొద్ది ప్రార్థన ఆలకింప చేయమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.